తిన్నావా? ఆమ్ తిన్నావా? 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 ఎట్లుంది? మంచిగా ఉందా? అవునే పొట్టి, మంచిగుందా? నీళ్ళు తాగుతావా? లాల లాల తాగుతావా? లాల. ఆ? ఇల్ల తాగుతావా? ఇల్ల. ఇల్ల తాగుతావా? ఇల్ల. అవు పొట్టి, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇగో ఇటు చూడు. అమ్మ చూచింది. దా, ఇందా, ఇందా, ఇందా. ఎందు ముందు ఊందమ్ము, ఊందమ్ము, ఊందమ్ము. ఆమె తిన్నావా నువ్వు? తిన్నావా? ఇట్లా అనాలా? ఇట్లా అనాలా? అంటబట ఇట్లా అనాలా? ఓకేనా? ఇందా, ఇందా, దా. ఇట్లా అనాలా? అనాలా? ఎట్లుంది? ఎట్లుంది నీకు? మంచుందా? మంచిగుందా? ఇట్లా అంట. నీ చిన్ని పాప ఏది? చిన్ని పాప తీసుకురాలేదు ఇవాళ చిన్ని పాపని. ఓ పొట్టి, ఆ? చిన్ని పాపని తీసుకురాలేదు ఎందుకు? ఇంగదా, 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 ఇగో, ఇగో, ఇంగదా, ఇంగదా, దా, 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 ఇంగదా, ఇంగదా. ఓమైన్, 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 ఓమైన్. ఇట్లా అనాలా? అనాలా? ఎట్లుంది? మంచుందా? మంచుందా? అమ్మో, అమ్మో, ఆయి ఉందా? ఆయి. అమ్మో, అమ్మో. చిన్ని పాప, ఓ చిన్ని పాప, ఓన్ చేస్తాను నువ్వు? చిన్ని పాప, చిన్ని పాప. ఇంగదా, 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 ఇంగదా. హెడ్ పైకి లేపు మమ్మీ, తల పైకి లేపు, పైకి లేపు, తల పైకి లేపు, పైకి లేపు నాన్న, పైకి లేపు, పైకి లేపు. ఇగో, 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 ఇగో. దా, దా, దా. పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు. ఇటు రాయన్నా? ఇట్లా, ఇట్లా రాయన్నా? రాయన్నా? ఎట్లుంది? మంచుందా? నేను నీకు ఇట్లా మంచుందా? మంచుందా? ఒబ్బు, ఒబ్బు, ఒబ్బు. ఆమె తిన్నావా? ఆమ్. ఇంగదా, ఇంగదా, ఇగో. ఏ పొట్టి, గిటి ఇగో, ఇగో. దా, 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 దా.
ఇట్లా వత్తానా కాళ్ళు? వత్తానా? అమ్మ, అమ్మ, కాళ్ళు నొచ్చినాయా నీకు? నొచ్చినాయా? అమ్మ, నొచ్చినాయా నిన్న మమ్మీ కాళ్ళు? అబ్బో, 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 అమ్మ, అమ్మ, అమ్మ. ఒట్లున్నాయే? మంచిగున్నాయా? ఆయమంటున్నాయా? ఆయమంటున్నాయా? ఓం చూత్తనవే నువ్వు? ఓ చిన్ను పొట్టి, ఓం చూత్తనవే? ఆయమంటానయా? నొచ్చినాయా కాళ్ళు? చిన్ని కాళ్ళు, బంగారు కాళ్ళు నొచ్చినాయా? అయ్యో. చో, నడిచి నడిచి మా పొట్టి దానికి కాళ్ళు నొచ్చినాయి పాపం. నొచ్చినాయా? ఈ కాళ్ళు కూడా వత్తానా? వెనక కాళ్ళు కూడా వత్తానా? వత్తాలా? దా, ఇవి కూడా వత్తుతుందా? పొట్టి దానికి కాళ్ళు నొచ్చినాయి పాపం. ఇగో, దా, దా, ఇదా, ఇదా, ఇదా. ఏం నాకుతానవే? అల్ల ఏమున్నది? ఓ పొట్టి, ఇల్ల ఏమున్నదా? అమ్మ, అమ్మ, అమ్మ. ఒత్తుతా పట్టు, కాళ్ళు ఒత్తుతా పట్టు, కాళ్ళు ఒత్తుతా. తిను. ఏమో. ఇల్లి అన్న తాగుతావా? ఇల్ల. లాలా. లాలి అన్న తాగుతావా? ఇల్ల పెట్టన్నా? ఇల్ల పెట్టన్నా? ఇల్ల పెట్టన్నా నీకు? ఇల్ల, ఇల్ల. అమ్ము, చిన్న మూతి. నాకుతావా నన్ను కూడా? అమ్మ. ఓహో. నన్నే నాకుతావు. పొట్టిదానా. పొట్టిదానా. ఉందే, ఉందే, ఉందే. చూ. ఇక్కడ కూడా నాన్న. ఓ. ఇల్ల తేవన్నా? ఇల్ల. ఇల్ల తాగుతావా? తాగుతావా? ఇల్ల తాగుతావా? తెత్తదా. దా, ఇల్లు ఇత్తదా.
ఇగో దా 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 దా. అద్దా నీళ్ళు అద్దా అద్దా దా ఇక దా ఇక దా. తిను. ఎటు?